మేషరాశి వారికి నాలుగు నుంచి ఆరు వరకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. నాలుగు డిసెంబర్ బుధవారం. బుధవారం రోజు మేషరాశి రోజు ఎలా గడుస్తుందో ఇప్పుడు కనుక్కుందామండి. బుధవారం అంటే ఒక కొత్త రోజు గిట్ల అని అంటుంటారు. ఇప్పుడు వచ్చేసి డిసెంబర్ నెల కదండి. నెల తర్వాత మనకు కొత్త సంవత్సరం అయితే వస్తుంది. కాబట్టి బుధవారం ఒక రోజు చాలా బాగా పోతుంది మేషరాశి వారిది. కానీ బుధవారం రోజు ఏమవుతుంది, ఎలా రోజు గడుస్తుంది అది ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యమైన రోజు అంది బుధవారం అని అంటుంటారు మేషరాశి వారి కొరకు. వచ్చేసి నాలుగు డిసెంబర్ బుధవారం వస్తుంది కదా. బుధవారం అంటే చాలా వరకు పవిత్రమైన రోజు ఇట్లా అని చాలా మంది అంటుంటారు. కాబట్టి మీరు బుధవారం రోజు మీరు గనక అండి అంటే మీ రోజు ఎలా గడుస్తుందో ఒక్కసారి కనుక్కుంటే చాలు, ఇక మీరు వద్దన్నా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. బుధవారం రోజు మీ రోజు చాలా బాగా పోతుంది. అలాగని ఈరోజు మీ వచ్చేసి ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్ ఏందో అది గిట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మీ ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్ ఈరోజు వచ్చేసి మీ ఫేవరెట్ కలర్ అండి. చాలా వరకు అండి చాలా మంది ఫేవరెట్ కలర్ ఇది. ఈ రోజు వచ్చేసి మీ ఫేవరెట్ కలర్ మెరూన్ కలర్. అలాగనే మీ లక్కీ నెంబర్ వచ్చేసి ఈరోజు నాలుగు అండి. అలాగనే మన అందరికీ తెలిసిందే కదా, మేషరాశి వారికి బుధవారం అంటే చాలా పవిత్రమైన రోజు. కాబట్టి ఈరోజు మీ రోజు చాలా బాగా పోతుంది. కానీ సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది వరకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దని ఈ సంకటాలు అయితే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు కనుక్కుందాము ముఖ్యమైన ఏ సంకటాలు వస్తాయి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఆరు నుంచి ఏడు వరకు. అంటే ఇప్పుడు మీకు చాలా వరకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది, మాకు మేము వెళ్ళాలి ఖచ్చితంగా, ఇక మేము వెళ్ళ వెళ్ళలేమంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ పని మా కొరకు చాలా ఇంపార్టెంట్ అంటే మీరు వెళ్ళొచ్చు. కానీ చాలా వరకు అండి చాలామంది పని నుంచి ఇంటికి వస్తారు కదా, సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్తారు. కాబట్టి మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, సాయంత్రం ఆరు ఆరు దాటిన తర్వాత బయటికి ఎప్పుడు వెళ్ళొద్దు. చీకటి ఉంటుంది కదా, అప్పుడు బయటికి వెళ్ళిన అప్పుడు బయటికి వెళ్తే చాలా వరకు మనకు ఉన్న అంటే చాలామంది అంటే చీకటి వెళ్ళినాక రాత్రి పడినాక బయటికి వెళ్తారు. కానీ అలా వెళ్ళడం చాలా వరకు మీ కొరకే నష్టం జరుగుతుంది. కానీ ఆరు నుంచి ఎనిమిది వరకు అయితే మీరు బయటికి వెళ్ళొద్దు. అలాగనే చాలామంది ఎనిమిది వరకే ఎనిమిది ఇంటికి బయటికి వెళ్తుంటారు కదా, కాబట్టి మీరు పోవచ్చు. కానీ ముఖ్యమైన బుధవారం రోజు పోండి. ఎక్కువ అంటే ఇప్పుడు మీకు పని ఉంది, ఇంపార్టెంట్ ఉండి మేము పోవాలి, పోకుండా మనం కుదరదంటే మీరు ఖచ్చితంగా వెళ్ళండి. కానీ చాలామంది అండి ఇట్లనే ఉట్టిగా తిరుగుతుంటారు కదా, వాళ్ళైతే ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళొద్దంటే ఇక బయటికి ఖచ్చితంగా వెళ్ళొద్దని కాదు, మీరు పోవచ్చు. కానీ ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, బయటికి పోయిన గిట్ల మీరు ఏదైనా ఒక అంటే ఇప్పుడు చాలా వరకు దిష్టి తీసి ఉంటాయి కదండి, చాలా మంది చిన్నపిల్లలు దిష్టి తీసి బయట ఆడ పారేస్తుంటారు. కాబట్టి దానికి తొక్కొద్దు. అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒకటి అయితే గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైనా సరే అండి మీరు మంచిగా అంటే శుభ్రం శుభ్రం ప్లేస్లో నడవాలి. అంటే చాలా వరకు అండి బుధవారం రోజు మీకు ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు ఒకటైతే మీరు గమనించండి, అది వచ్చేసి ఏంటంటే మనము దిష్టి తీసిన పైనుంచి అయితే పోతలేము, అలాగే దిష్టి తీసినవి తొక్కుతలేము కదా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలా గుర్తుపెట్టుకుంటే ఇక మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా తిరగొచ్చండి. మీరు ఆరు నుంచి ఏడు వరకు ఇట్లా తిరగొచ్చు బుధవారం రోజు. కానీ బయటికి వెళ్ళినప్పుడు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా బుధవారం ఒక రోజు. కానీ బుధవారం రోజు మీరు వచ్చేసి చాలా వరకు అంటే దానం ఇట్లా చేయొచ్చు. అలాగనే చాలా పవిత్రమైనదండి. దానం చేస్తే మనకు చాలా వరకు చాలా మంచి ఫలితాలు వస్తాయని గిట్లా చెప్పొచ్చండి. కాబట్టి మీరు ఖచ్చితంగా బుధవారం రోజు మీకు ఎన్ని అంటే మీ మనసులో ఎన్ని దానం చేయాలని వస్తే అన్ని రూపాయలు దానం అయితే చేయండి. ఆ దానం చేయడం వలన చాలా వరకు డబ్బు సమస్యల నుంచి మీరు బాధ బయటపడతారు. అలాగనే చాలా వరకు బాధపడుతుంటారు కదా, వాళ్ళకి గిట్లా చాలా వరకు బాధలు కష్టాలు దూరం అయిపోతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి డిసెంబర్ ఐదు మన అందరికీ తెలిసింది కదా, గురువారం. గురువారం అంటే చాలా వరకు లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అని గిట్లా అంటుంటారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే గురువారం అంటే ఒక చాలా వరకు పవిత్రమైన రోజు కదండి. కాబట్టి మీరు గురువారం రోజు ముఖ్యంగా వచ్చేసి ఇది ఒక్కటి చేసి చాలా మందికి అంటే కాదు ఒక ఐదు మందికైనా పంచండి. అలా పంచితే చాలు, ఇక మీరు వద్దన్నా మీ ఇంట్లో డబ్బే డబ్బు వస్తుంది. కానీ గురువారం రోజు ఎలా పోతుంది మేషరాశి వారిది ఇప్పుడు అది కనుక్కుందాము. గురువారం రోజు మీ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ముఖ్యమైన రోజు అంటే గురువారమే మేషరాశి వారికి అని ఇట్లా అంటుంటారు. కాబట్టి గురువారం రోజు మీరు ఏం చేయండి అంటే మీ రోజు చాలా బాగా పోతుంది. గురువారం రోజు మీకు అంటే వచ్చే సంకటాలు, బాధల నుంచి, కష్టాల నుంచి ఇవన్నీ బయటపడాలంటే మీరు ఒకటే అండి, అది ఒకటి ఏం చేయాలంటే ఒకటి ఉపాయం చేయండి. ఆ ఉపాయం వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఒక అంటే మీరు ఏదో ఒక స్వీట్ చేయండి. గురువారం అంటే స్వీట్ చేయాలని కాదండి, ఇక మీరు స్వీట్ అయినా చేయొచ్చు, అన్నమైనా చేయొచ్చు, కానీ ఏదైనా చేయండి. కానీ ఒక ఐదు మంది కొరకు సపరేట్గా చేసి ఐదు మందికి ప్యాక్ చేసుకొని మీరైతే ఐదు మందికి మరీ వెళ్ళి స్వీట్ అయినా ఇప్పుడు మీరు చూ చూడండి చాలా వరకు అంటే ఇంట్లల్లో చేయడానికి కుదరదు. కాబట్టి మీరు ఇంట్లో అయినా చేయొచ్చు, బయట నుంచి ఇట్లా ఒక ఏదో ఒక స్వీట్ తీసుకురండి. ఇప్పుడు చాలా వరకు అంటే చాలా స్వీట్స్ తీసుకురాలేము కదా అండి. ఏదో ఒక స్వీట్ అంటే ఇప్పుడు మీకు ఏ స్వీట్ ఉందో మీ మనసులో అండి చాలా వరకు అదైనా ఇంట్లో అయినా చేయొచ్చు. అలాగనే మనం ఇంట్లో చేయలేమంటే బయటికి వెళ్ళిన ఏదో ఒక స్వీట్ తెప్పించి ఒక ఐదు మందికి అయితే గురువారం రోజు అండి, ఐదు ఐదు డిసెంబర్ గురువారం వస్తుంది కదా, ఆ గురువారం రోజు మీరు ఒక ఐదు అడుగు తిన్న వాళ్ళకైనా పేదోళ్ళకైనా పంచండి. అలా పంచడం వలన చాలా వరకు మన రాశిలో ఉన్న సంకటాలు, బాధలు, కష్టాల నుంచి మనకి బయటపడతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగనే గురువారం అంటే చాలా వరకు పని దొరికే రోజు అని ఇట్లా అంటుంటారు. అంటే ఈ రోజు మీకు ఎలాంటి పని దొరకతలేదు అంటే చాలా మంది ఇంట్లో కూర్చుంటూ కూర్చొని ఉంటారు కదండి, వాళ్ళకి పని దొరకదు, ఎలాంటి యోగం రాదు. కాబట్టి వాళ్ళు పని దొరుకుతుందంటే ఈ గురువారం రోజు మీరు ముఖ్యంగా ఇది ఒక ఐదు మందికి పంచండి. అలాగని మీకు పని వస్తుంది, మీకు వ్యాపారంలో డబ్బు వస్తుంది, చాలా వరకు మీ బాధలు మీ కష్టాల నుంచి మీరు బయటపడతారని ఇట్లా చెప్పొచ్చండి. చాలామంది అంటే గురువారం రోజు వచ్చినా చాలామంది అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు ఇట్లా అంటుంటారు. అలాగనే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు ఇట్లా అన్ని అంటుంటారు కదా. కాబట్టి మేషరాశి వారికి అండి ఒక ఐదు మందికైనా పంచండి. లేదు మేము ఇంట్లో చేయలేమంటే బయట నుంచి తెచ్చి ప్యాక్ చేసి ఒక ఐదు మందికి అంటే అడుగు తిన్న వాళ్ళు ఉంటారు, చాలా పేదలు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇవ్వండి. అలా చిన్న చిన్న పిల్లలకైతే ఇవ్వడం ఇట్లా చాలా వరకు చాలా మంచిది, చాలా బాగా జరుగుతుంది. అలాగనే మీకు గురువారం రోజు చాలా వరకు అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇట్లా దొరుకుతాయని గిట్లా చెప్పొచ్చండి. కాబట్టి ఒక అంటే ఎవరికైనా మనం తినిపించడం పుణ్యమే కదండి. ఆ పుణ్యం అనుకొని మీరు తినిపించండి ఐదు మందికి. అలా తినిపించడం వలన చాలా వరకు డబ్బు సమస్యలు, బాధలు, కష్టాల నుంచి దూరం అయితే మీరు పోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. చాలా మంది ఆలోచించి ఉంటారు, మా బాధలు మా కష్టాలు ఎలా దూరం పోతాయంటే, మీరు గురువారం రోజు అండి ఐదు డిసెంబర్ ఇలా చేయండి. చేస్తే ఖచ్చితంగా మీ సంకటాలు, మీ బాధలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కానీ ఇప్పుడు వచ్చేసి ముఖ్యమైన రోజు అండి మనకు ఆరు డిసెంబర్ వచ్చేసి శుక్రవారం కదండి. శుక్రవారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు ఇట్లా అని అంటుంటారు. శుక్రవారం గిట్ల లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అని అంటుంటారు. కాబట్టి శుక్రవారం రోజు మీరు ఏం చేయండి అంటే ముఖ్యమైన ఒక ఉపాయం చేయండి. ఆ ఉపాయం చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన తిరుగులేని యోగాలు వస్తాయి, డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. అలాగనే మీకు చాలా వరకు బాధలు, కష్టాలు, మీ ఇచ్చాలు, మీ కోరికలు ఉంటాయి కదండి. మనసులో ఉన్న కోరికలు గిట్లా మీరు అనుకొని ఉపాయం చేయండి. అలా చేయడం వలన చాలా వరకు మీ కష్టాలు, మీ బాధల నుంచి మీరు బయటపడతారని గిట్లా చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, శుక్రవారం మీ రోజు ఎలా గడుస్తుంది అది ఇప్పుడు కనుక్కుందాము మేషరాశి వారికి అండి. శుక్రవారం వచ్చేసి చాలా బాగా రోజు పోతుంది. కానీ ఈ రోజు వచ్చేసి మీకు ఒక సంకటం ఉందండి. ఆ సంకటం ఏందో కనుక్కుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ సంకటం వచ్చేసి మీ అంటే మీ ఒక మనిషి మీకు మోసం చేస్తారని గిట్లా చెప్పొచ్చు. ఎందుకంటే శుక్రవారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. కానీ రోజు మీ ఒక మనిషి మీకు మోసం చేస్తారు. కానీ ఆ మనిషి మనకు మోసం చేయొద్దంటే ఏం చేయాలో అది గిట్ల ఇప్పుడు కనుక్కుందాము. ఆ మనిషి మోసం చేయొద్దు మనకంటే మీరు ఏం చేయండి అంటే ముఖ్యంగా వచ్చేసి అండి ఈ ఒక్క రోజు మీరు ఈ ఉపాయం చేయండి శుక్రవారం రోజు. అలా చేస్తే చాలా వరకు మీకు డబ్బు సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి మీరు బయటపడతారని గిట్లా చెప్పొచ్చండి. అది వచ్చేసి ఏందో ఇప్పుడు కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదండి, చాలా వరకు చాలా ఇంట్లలో ఉపాయం చేస్తుంటారు శుక్రవారం రోజు. కాబట్టి మీరు గిట్ల ఉపాయం చేయండి. శుక్రవారం రోజు వచ్చేసి ఏం చేయాలో ఇప్పుడు కనుక్కుందాము. శుక్రవారం రోజు మీరు ఈ ఉపాయం సాయంత్రం పూట అయినా చేయొచ్చు, పొద్దుగాల పూట అయినా చేయొచ్చు. పొద్దుగాల పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు చేయొచ్చు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే చేయొచ్చు అండి. ఈ టైంలోనే మీరు చేయాలి. ఈ టైంలో చేసి మీకు ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. కానీ ఉపాయం ఏ విధంగా చేయాలో కనుక్కుందామండి. మీరు ముఖ్యమైన రోజు శుక్రవారం కదా, ఈ రోజు మీరు ఒక నెయ్యి దీపం పెట్టండి. అంటే చాలా వరకు నెయ్యి దీపం పెడితే చాలా పవిత్రమని అంటుంటారు కదా. ఇప్పుడు మీరు అంటే సాయంత్రం పూట పెట్టవచ్చు, దీపం ఎప్పుడు పెట్టవచ్చు అండి. దీపం పెట్టే అంటే టైంలో పెట్టండి. లేదు మేము దీపం పెట్టే టైంలో పెట్టామంటే మీ ఇష్టం అండి. ఇక మీరు దీపం పెట్టే టైం వచ్చేసి మనకు మార్నింగ్ పూట ఉంటుంది, పూజ చేసేటప్పుడు ఈవినింగ్ పూట ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ పూట చేయండి. మట్టి దీపంలో మీరు మట్టి మట్టిది దీపం పెట్టండి, దాంట్లో నెయ్యి వేసి దీపం పెట్టండి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ దీపం పెట్టేటప్పుడు మీకు ఎవరి చూడొద్దండి. అలాగని ఈ దీపం పెట్టేటప్పుడు మీ ఇచ్చాలు, మీ కోరికలు, మీ మనసు కోరిక ఒక్కసారి చెప్పుకోండి. ఈ దీపం పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఒక అంటే ఒక రెడ్ కలర్ బట్ట తీసుకోండి. చాలా వరకు రెడ్ కలర్ బట్ట దొరకదు, కానీ మీరు మీరు ఇంట్లో ఏ బట్ట ఉంటే అది తీసుకోండి. కానీ చాలా వరకు రెడ్ రంగు బట్ట తీసుకోవాలండి. రెడ్ కలర్ బట్ట తీసుకుని దాంట్లో మీరు ఏం చేయండి అంటే ముఖ్యమైనదండి, చాలా వరకు చాలా మంది చేస్తుంటారు కాబట్టి ఆ రెడ్ కలర్ బట్టలో మీరు ఒక రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కొంచెం రాళ్ళు ఉప్పు వేసి ఒక చెంచా రాళ్ళ ఉప్పు వేసి ఒక చెంచాని వేయాలండి, ఎక్కువ వేయద్దు. అలాగనే నాలుగు రూపాయలు పెట్టాలండి దాంట్లో. నాలుగు రూపాయలు పెట్టిన తర్వాత మీరు అర్ధ గంట అయితే దానికి వదిలిపెట్టాలి. అలాగనే నెయ్యి దీపం ఎప్పటి వరకు ఆరుతుందో అంటే నెయ్యి దీపం ఆరిపోయినాక మీరు ఆ నాలుగు రూపాయలు తీసి ఆ ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుతో మీరు దిష్టి తీసుకోవచ్చు. అలాగనే పిల్లల దిష్టి తీయొచ్చు. రాళ్ళు ఉప్పుతో ఒకటే చెంచా తీసుకున్నాం కదండి, ఒక చెంచానే తీసుకున్నాం మనం ఉప్పు కాబట్టి ఆ రాళ్ళు ఉప్పుతో దిష్టి తీయొచ్చు. అలాగనే పిల్లల దిష్టి తీయొచ్చు, మన దిష్టి తీసుకోవచ్చు, ఇంటి దిష్టి తీయొచ్చు. కానీ ఆ నాలుగు రూపాయల సిక్కలు ఉన్నాయి కదా, రెండు రెండు రూపాయల సిక్కలు నాలుగు రూపాయలు ఉన్నాయి కదా, ఆ నాలుగు రూపాయలు అయితే పేదోళ్ళకి అడుగు తిన్న వాళ్ళకి ఇవ్వండి. అలా ఇవ్వడం వలన చాలా వరకు ఫలితం అయితే వస్తుంది. కానీ మీరు అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ దీపం ఆరిపోయినాకనే మీకు ఈ సిక్కలు అయితే తీయాలి ఉప్పులతో. అలాగేనండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.